భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఇరవెండి గ్రామంలో రైతులు చేస్తున్న న్యాయమైన డిమాండ్లను ఐటీసీ పరిష్కరించాలని, రైతుల పొలాల గుండా పైప్లైన్ పోవడంతో పంట పొలాలకు నష్టం కలుగుతుందని, కావున రైతు కుటుంబాలకు నష్టపరిహారం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని కాంగ్రెస్ నాయకులు నాగిరెడ్డి డిమాండ్ చేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
అప్పట్లో కొన్ని ఉద్యోగాలు అన్నారు, పద్దెనిమిది మందికి అన్నారు. అప్పట్లో స్టార్టింగ్లో ఉద్యోగాలు పది మందికి ఇచ్చారు, ఇంకా కొంతమందికి రాలేదు. రెండు వేల నాలుగు నుంచి రాజశేఖర గారు రాజశేఖర రెడ్డి గారు వచ్చాక పట్టాలు వచ్చినాయి. ఇప్పుడు కొత్త పైప్ లైన్ కోసం అని పోరాడుతున్నారు. ఆ పట్టాలు ఇచ్చేటోళ్ళు ఇస్తాం, వాళ్ళు ఎంప్లాయీ పోస్ట్ ఇస్తాం అంటున్నారు. కానీ ఒకళ్ళిద్దరు పోయినసారి గవర్నమెంట్లో టీఆర్ఎస్ వాళ్ళు ఒకళ్ళిద్దరు గట్టిగా దాన్ని లబ్ధి పొందారు. కానీ వీళ్ళని ఒక్కొక్కళ్ళని మభ్యపెట్టి తీసుకుపోవడం, సంతకాలు పెట్టుకోవడం జరుగుతుంది. కొంతమంది ఇంకా దాని గురించి పోరాడుతున్నారు. ఆ పోరాటే పోరాడే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ తరఫున మద్దతుగా ఉండి వాళ్ళ పోరాడతామని చెప్పి మేము కూడా తెలియజేస్తున్నాం.
Employment job.
ఇప్పుడు పొలాల్లోంచి పట్టాలు వచ్చినాయి, పొలాల్లోంచి వెళ్తున్నాయి పైప్ లైన్, కొత్త పైప్ లైన్ వేస్తున్నారు. దానికి వాళ్ళకి వృత్తి కింద చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఇళ్లల్లోంచి పైప్ లైన్లు వెళ్తున్నాయి. దానికి ఐటీసీ ఏదో మభ్య పెడుతున్నారు. కానీ పోయిన రాజకీయ నాయకులు దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ న్యాయం జరగాలి, ఇళ్లకి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసి వాళ్ళకి కూడా జాబులు వచ్చే విధంగా చేయాలని కాంగ్రెస్ తరఫున పోరాడుతున్నాము. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వాళ్ళకి పేదలకు ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.